ప్రార్థనలో కొంచెం తేడా, అభిషేకం ఉన్న వాళ్ళే అభిషేకంలో కొంచెం తేడా. అంటే ఏ కొంచెం తేడా ఉన్నా నష్టం ఏంటి అక్కడ చెప్పండి? ఇప్పుడు చెప్పండి, బాగా బలహీనులై విడవబడ్డారా, కొంచెంలో తేడా వచ్చి విడవబడ్డారా? వామ్మో, ఇది చాలా డేంజర్ అండి. ఓటమి అంటే ఖచ్చితంగా ఒక్క పరుగులో ఓడిపోయినా లేదండి, ప్రతి మ్యాచ్ మేము విన్ అయ్యాం, ఇది ఒక్క మ్యాచ్ ఓడిపోయాం, మేము కూడా ఆటగాళ్ళం అంటే ఏ టీం ఒప్పుకోదు, ఏ ఆటగాళ్ళు ఒప్పుకోరండి. ఓటమి ఓటమే. ఒక్క పరుగుతో ఓడిపోయినా, ఒక్క అడుగులో ఓడిపోయినా ఓటమి ఓటమే. లేదండి, మేము అన్ని మ్యాచ్లు గెలిచాం, ఫైనల్లో ఒక్క పరుగుతో ఓడిపోయామంటే అది ఓటమే, విడవబడినట్టే, అది అవమానమే. అది అప్పుడు బాధపడతారు, అరే కొంచెం హార్డ్ వర్క్ చేస్తే బాగుండు, కొంచెం నలిగితే బాగుండు. ఇప్పుడు నేనేమంటున్నా తెలుసా, ఆ కొంచెంలో తప్పిపోకుండా ఉండడమే ఈ కూట. చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. అన్ని విషయాల్లో పర్ఫెక్ట్ గానే ఉన్నావు, స్తోత్రం కలుగును గాక. పాటలు పాడే విషయంలో పర్ఫెక్ట్, ఆత్మలో ప్రార్థన చేయడంలో పర్ఫెక్ట్, పరిచర్యలో కూడా పర్ఫెక్ట్, అన్నిట్లో పర్ఫెక్ట్ ఉంది. కానీ తేడా ఏంటంటే కొంచెంలో ఎక్కడో తేడా కొడుతుంది. ఆ కొంచెం ఫుల్ఫిల్ చేసుకోగలిగితే, ఆ కొంచాన్ని నింపుకోగలిగితే, ఆ కొంచాన్ని కాపాడుకోగలిగితే, కొంచెంలో శ్రమ పడగలిగితే, ఆ కొంచెంలో నిలబడగలిగితే, ఆ కొంచెంలో తప్పిపోకుండా ఉండగలిగితే ఖచ్చితంగా నువ్వు కొనిపోబడిన గుంపులో ఉండగలుగుతావు. ఆ కొంచెమును కాపాడుకోవడానికే ఈ కూడికలు. నువ్వు పాపివి కాదు, నువ్వు లోకస్తుడివి కాదు, నువ్వు దొంగవు కాదు, నువ్వు నరహంతకుడివి కాదు. నీవు కూడా ప్రార్థన పరుడివే, నీవు కూడా విశ్వాస వీరుడివే. పాయింట్ అదే. నువ్వు అపనమ్మకస్తుడివా? కాదు, నమ్మకస్తుడివే. నమ్మకస్తుడివే, కానీ ఎక్కడో కొంచెం తేడా కొట్టింది. ప్రార్థన పరుడవే. వాస్తవం చెప్పనా, బాప్తిస్మం ఇచ్చి యోహాను గురించిన సాక్ష్యం ఏంటి? స్త్రీలలో పుట్టిన వారిలో ఇతని వంటి వాడు ఎవడు లేడు, కానీ పరలోక రాజ్యంలో ఎంత అల్పుడయ్యాడో. ఎందుకు? ఇదే యోహాను ఏమన్నాడో తెలుసా? శిష్యులందరూ కనపడి, అయ్యా మేము మిమ్మల్ని వెంబడిస్తాం, మీ యొద్ద వాక్యం ఉంది, అడవిలోనైనా అరణ్యంలోనైనా వచ్చి బాప్తిసం తీసుకున్నాం, మేమందరం నిన్ను వెంబడిస్తామంటే ఆయన ఏమన్నాడు తెలుసా? సింపుల్గా.